కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యమును ధ్యానించి మన యొక్క దినచర్యలు ప్రారంభించటం వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి కొలసీయులకు వ్రాసిన పత్రిక 3వ అధ్యాయము 25వ వచనం. అన్యాయం చేసిన వారికి తాను చేసిన అన్యాయము కొలది మరలా లభించును, పక్షపాతము ఉండదు. ఆమెన్, హల్లెలూయా. కొలసీలో ఉన్న విశ్వాసులకు, పరిశుద్ధులకు అపోస్తులుడైన పౌలు మరియు తిమోతి శుభమని చెప్పి వ్రాసిన పత్రిక. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన చిత్తమును నెరవేర్చే సహోదరి సహోదరులారా, పేతురు గారు పౌలు గారు మనకు హెచ్చరిస్తున్నారు. ప్రియ సహోదర సహోదరి, ప్రస్తుత కాలంలో అన్యాయము జరుగుట అనేది చాలా విరివిగా జరుగుతున్నది. ఎక్కడ చూసినా మోసము అన్యాయము చేస్తున్నారు. ఉదయమున లేచిన మొదలు నిద్రించే వరకు మనము గమనిస్తే అనేక చోట్ల అక్రమములు అన్యాయములు జరుగుతున్నవి. ఇలా జరగటానికి కారణము దేవుని భయము లేకపోవుట, విచ్చలవిడిగా ఎవరి ఇష్టానుసారంగా వారు జీవించుట. దేవుని భయం లేనివారు ఎక్కువ శాతం ప్రజలు ఉన్నారు. చెడు వ్యసనములకు లోనైన వారు అనేక మంది వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ మారు మనసు పొందాలి. ఏ ఒక్కరూ చెడిపోకూడదు. ప్రతి ఒక్కరూ చెడు క్రియలు వదిలి మంచి మార్గంలో నడవాలి. ప్రతి ఒక్కరూ వాక్యము వినాలి. వారి యొక్క చెడు క్రియలన్నిటినీ వదిలిపెట్టి దేవుని వైపు తిరగాలి. అన్యాయము వైపు, అక్రమాల వైపు వెళ్లకుండా నీతిగా, నిజాయితీగా, యథార్థంగా జీవించాలి. దేవుని వాక్యము తెలియజేస్తుంది, ఎవరైతే సాటివారిని, పొరుగువారిని, ఇతరులను అన్యాయం చేస్తారో తిరిగి ఆ అన్యాయమే వారికి ప్రాప్తిస్తుంది. వారి జీవిత కాలంలో వారికి అన్యాయమే జరుగుతుంది. ప్రియులారా, సాధ్యమైనంత వరకు సాటి వారికి న్యాయం జరిగేలా చూడాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాం తండ్రి. యేసయ్య, మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి. యేసయ్య, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే బిడ్డలు మీ యొక్క వాక్యమును వినక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మారు మనసు పొంది మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది రక్షణ పొంది బాప్తిస్మం పొంది మిమ్మలను స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా అన్యాయం చేసిన వారికి అన్యాయమే ప్రాప్తిస్తుంది, అన్యాయమే వారికి జరుగుతుంది అని వాక్యము ద్వారా స్పష్టముగా తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి, స్వస్థపరచండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. శారీరక బలహీనతలతో బాధపడే వారి బలహీనతలన్నిటి నుండి యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. ఆమెన్. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయం అందులాగున మీ కృప ఉంచండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృప కాపుదల దయచేయండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ కృప ఉంచండి. మీ యందు భయభక్తులు కలిగి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు KOLA DANIEL.